M L C Duvvada Srinivasarao ఈ పేరైతే చెప్పనక్కర్లేదు అనుకుంటాను. శ్రీకాకుళం జిల్లాలో గత రెండు రోజులుగా కూడా హాట్ టాపిక్గా నిలుస్తున్న దువ్వాడ శ్రీనివాసరావు, ఎందుకంటే దువ్వాడ శ్రీనివాసరావు అక్రమ సంబంధాలు పెట్టుకున్నారని కూడా తన సొంత భార్య అయినటువంటి వాణి పిల్లలు కూడా రోడ్డెక్కే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే ఏం జరిగింది ఏంటో అని తెలుసుకునే ప్రయత్నంలో దువ్వాడ శ్రీనివాస్ గారు తల్లి మనతో పాటు ఉన్నారు. ఆవిడ అడిగి మనం కొంత సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఏం జరిగింది? ఇలా ఎప్పుడు లేని విధంగా ఆ తన భార్య వాణి గారే రోడ్డుపైకి ఎక్కి ఇలా అక్రమ సంబంధం పెట్టుకున్నారని చెప్తున్నారు. అసలు ఏమంటారు మీరు?
వాళ్ళ వాళ్ళ బుద్ధి ఒట్టినే. నా కొడుకు చదువు లేనివాడు కాడు, విద్యావంతుడు, బుద్ధి లేనివాడు కాదు, ఆడపిల్లల తండ్రి. అది చేసినవన్నీ ఇంకొకళ్ళ మీద పెడుతుంది. అది బాగా డ్రింక్ నేర్చేసింది. ఆ డ్రింక్ తాగేస్తుంది. తాగేసి నా కొడుక్కి మూడు మాసాల నుంచి అన్నం పెట్టడం లేదు, ఓన్లీ స్కెల్టన్ చేసింది. మాకు అది తెలియదు. తెల్లవారి పేపర్లో చూసి, టీవీలో చూసి కళ్ళు ఇక్కడికి లాగితే, నాయన అన్నయ్య ఎలాగైపోయారేటి ఎలాగైపోయి, ఆ లేదమ్మా ఎండలో తిరగడం, నా కొడుకులు నాకు కవర్ చేసేవారు, బాగానే ఉన్నాడు. తలగడేసి చంపడం, తల్లి కూతుళ్ళు కత్తులు తేవడం, పనిగుంటకు మంది కలిపి నీకు ఎవడు ఏటి చేస్తాడో చంపని అనడం, ప్రతి ఒక్కరికి చంపిమండం, కన్న కూతురికే బండి బండితో నా నాగవల్లి నదిలో తోసి తర్వాత నేను చూసుకుంటాను. మా ఇంటి మీదకు దాడి చేశారు, నాకు కొట్టారు, కిటికీలు కొట్టేశారు, చాలా రచ్చరచ్చ చేశారు. అక్కడ చేసినా కూడా నేనేం అనలేదు. నాకు ఇలా పీక కోస్తామన్నారు. అయినా నేను నవ్వుకున్నాను, ఇదేంటి పని, ఇలా పిల్లలకి ఎలాగా పెంచారని నేను నవ్వుకున్నాను, ఊరుకున్నాను. ఇంకా నా కొడుక్కి ప్రపంచంలోని తిట్లన్నీ ఏ ఆడపిల్ల అలాగే తిట్టదు, ఏ భార్య తిట్టదు, అలాగే తిట్లు. ఇలాగా మూడు మాసాలు అతనికి అన్నం పెట్టలేదు. అన్నం పెట్టకపోగానే నా కొడుకు మూడు రోజులు కారులో పడుకున్నాడు. భగవంతుడు సాక్షిగా, భగవద్గీత సాక్షిగా చెప్పు, మూడు రోజులు కారులో పడుకొని నిద్ర లేక ఎందుకు ఈ జీవితం అని విరక్తి చేసుకొని నేను ఎక్కడికైనా వెళ్ళిపోతాను, ఏ హరిద్వార్ అటు వెళ్ళిపోతాను, లేకపోతే సూసైడ్ చేసుకుంటానని తన మనసులో నిర్ణయించుకొని చాలా దూరం వెళ్ళిపోయాడు. దగ్గర దగ్గర విజయవాడ వరకు వెళ్ళిపోయాడు. మాకు తెలియదు. అక్కడ ఉంటారు కదా ఎవరు ఒకడు ఫోన్ చేసి, అన్నయ్య గారు ఏంటండి ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు, భోజనం లేదు, పాదాలు ఇంత పలచగా అయిపోయి, ప్రభు తండ్రి నాయన ఎవరికి ప్రపంచంలో అలాంటి ఇబ్బందులు ఉండకూడదు, అలాగే పెట్టింది ఆ రాక్షసి. అప్పుడు నా కొడుకు ఇంకొక లైన్ నుంచి వెళ్ళి కారు అడ్డం పెట్టి, అన్నయ్య నువ్వేంటి ఇలాంటి పని చేస్తావు, తిని వాళ్ళు బాగుపడిని, మన దువ్వాడ వాళ్ళే వాళ్ళు బాగున్నారు, వాళ్ళకేం ఆస్తులు పాస్తులు ఏమీ లేవు. ఆ ఉన్న ఊర్లో ఇల్లు అమ్మితే లక్ష రూపాయలకు కూడా కాదు, ఒక మూడు మూరలు ఇల్లు ఉందంతే, డబ్బు లేదు ఏమీ లేదు. అందరికీ నా కొడుకే పెళ్ళిళ్ళు చేశాడు, మా ఇంటికి రానిచ్చేది కాదు. ఈ భగవంతుడి సాక్షిగా ఎప్పుడూ నేను వాళ్ళ ఇంట్లో తినలేదు, నాకు ఎప్పుడూ రమ్మనలేదు, నేను ఎప్పుడూ కప్పుడు కాఫీ కూడా తాగలేదు.
ఎప్పుడు మాకు గౌరవం ఇవ్వలేదు, నా కొడుక్కి రానిచ్చేది కాదు. సర్లే ఎందుకు వెళ్తే మా అమ్మ అర్థం చేసుకుంటుంది, ఇంకేం గొడవలు చేస్తుందో, ఎందుకు వెళ్ళాలి అని చెప్పి తను సైలెంట్గా ఉండిపోయి ఆవిడ చెప్పినట్టు ఎన్నుకొని అలాగా ముప్పై సంవత్సరాలు భరించుకొని వచ్చాడు. ఆఖరికి ఇది చంపడానికి ప్రయత్నం చేసింది, ఎన్నో విధాలుగా ప్రయత్నించింది, ఎంతమందికో చెప్పింది, ఎవరెవరికో తెచ్చి లారీతో గుద్దించండి అని చెప్పింది, పై ఇతర రాష్ట్రాల వాళ్ళతో మాట్లాడింది, అన్నీ మాకు తెలుస్తున్నాయి. ఏంటి ఇలాగా ఒక సైకోలాగా తయారైంది, పిచ్చి అయిపోయింది అంటే దానికి ఆ మధ్యన క్యాన్సర్ క్యాన్సర్ ఆపరేషన్ అయింది. ఈ మద్యం మత్తులోనూ రాత్రి అయ్యేసరికి తిరిగియడం, మగోళ్ళు అది అందరి మీదకి వెళ్ళిపోవడం, కిందనేమో శ్రీనివాసు మీటింగు వాళ్ళతోని మాట్లాడుకోవడం, గడిగడికి రావడం, శ్రీని దగ్గర ఫోన్ పట్టుకొని వెళ్ళడం, ఎవరితో మాట్లాడు, అవి మంచి వాళ్ళు చేస్తారు అలాంటి పనులు. ఇలాగ చేసి చిత్రహింస పెడితే అప్పుడు తీసుకొచ్చాడు నా కొడుకు. తీసుకొచ్చి అన్నయ్య ఏంటేంటి ఉన్నాయో అన్నీ దాని ముఖాన్ని పడి సావని ఎలాగో నీకెందుకు ఇంకా అన్నీ ఇచ్చి అంటే పాలిష్ యూనిట్ ఇచ్చేసాడు, గ్రానైట్ ఇచ్చేసాడు, ఎనిమిది కోట్లు పెట్టి, మీకు చెప్తే అబద్ధం, లిఫ్ట్కి గోల్డ్ కోటింగ్ వేయించాడు. అలాంటి ఇంట్లో పెట్టి దానికి ఇచ్చేసి ఇంక నీకు నాకు ఏం సంబంధం, నాకు డైవర్సే కావాలి, డైవర్సే కావాలి, డైవర్సే కావాలి పదిసార్లు ఈ మాట్లాడి జగన్ బాబుకి చెప్పారు. జగన్ బాబు అన్నారు, అన్న ఇలాంటి మనిషితో మీరు ఎలాగ ఉంటున్నారు, మీకు నమస్కారం, ఇదేం బాధరా బాబు, డైవర్స్ అంటుంది ఇచ్చి పారి అన్న, ఇలాంటి లేడీ ఎక్కడ నేను చూడలేదు, మా వరకు ఏంటి గొడవలు తేవడము, అక్కడ ఏడుపులు, అక్కడ రోడ్ల మీద దొరలడాలు, అక్కడ ఈ గుంటలు వెళ్ళి అక్కడ ఏడుపులు, మా అమ్మకి టిక్కెట్ ఇవ్వాలా మా అమ్మ అంటే, వాళ్ళ తండ్రి కనీసం ఒక వార్డు మెంబర్ కూడా కాదు, వాళ్ళకి డబ్బు లేదు, ఏమీ లేదు, ఒక చిన్న మిల్లు ఉన్నది, ఆ మిల్లులోను నూకలు తవుడు అది ఇది చేసుకొని వీడికి తాగడమే కావాలి, లాడ్జీలకు వచ్చేస్తాడు, తాగేస్తాడు, కూతుళ్ళకి ఫోన్ చేసిస్తాడు, అమ్మ మీరు ఫోన్పే చేసియండి. కూతుళ్ళ మీద బతికిన తండ్రి, దువ్వాడ శ్రీని మీద బతికిన మామ, అలా చేస్తూ ఇప్పుడు అలాగా అవుతుంది. అయితే
అంటే ఇంకేం లేదమ్మా, ఇక్కడ సొంతంగా మీ మనవరాలే అయినటువంటి రాత్రి గే దువ్వాడ శ్రీనివాస తన తండ్రి దగ్గరికి వెళ్తే గేట్ కూడా తీయలేదని కూడా వాళ్ళు ఆరోపిస్తున్నారు. అంటే
లేదు, పిల్లలు లేరు. పిల్లలు లేకపోయినప్పుడు పిల్లడు వచ్చాడు. వచ్చినప్పుడు ఆల్రెడీ కట్టరకు తెచ్చేసి అన్నీ కోసేసి పారేసి గుణపాలతో తెచ్చి ఇవన్నీ చేస్తే పిల్లడు ఇలా చూసి ఆశ్చర్యపోయాడు. ఆ ఇల్లు మీద దానికి కన్ను పడిపోయింది. ఇప్పుడు ఇంకో కొత్త ఎంత వినరు, ఈ ఊరు వదిలి వెళ్ళిపోవాలా, నువ్వు ఇక్కడ ఉండకూడదు. అదేమిటండి, దాని ఊరా దాని బాబు ఊరా, ఎక్కడోళ్ళు ఎక్కడైనా ఉంటారు, మేము ఎక్కడైనా ఉంటాం, పలాసలైనా ఉంటాం, అమెరికాలోనైనా ఉంటాం. మన వాళ్ళు అమెరికాలో లేరా భారతీయులు, అక్కడ వాళ్ళు ఇక్కడ లేరా, ఇక్కడ వాళ్ళు అక్కడ లేరా, హిందువులు లేరా, ముసలి మనం హైదరాబాద్లో లేమా, ఎక్కడెక్కడ రారు, ప్రపంచమంతా మనమే, అందులో భారతదేశం కన్నతల్లి.
అంటే ఈ ఆరోపణలోనే వాస్తవం లేదంటారమ్మా, ఈ యొక్క అక్రమ సంబంధాలు.
అన్ని పచ్చి అబద్ధాలు శ్రీనివాసుకి ఇచ్చేయడానికి. తర్వాత ఏంటంటే ఆవిడకి ఇప్పుడు మెంటలు వచ్చేస్తున్నారు. ఈ ఆపరేషన్ల వల్ల వాటి వల్ల స్నానాలు చేయక ఒళ్ళు వేడెక్కిపోయి సైకో అయిపోయింది. సైకో అయిపోయి ఈ డ్రింక్ తాక్కొని ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసుకొని శ్రీనివాసుకు చంపించాలని ఇప్పుడు ప్రయత్నంలో ఉన్నారు.
రైట్, మొత్తం మీద చూసుకుంటే శ్రీకాకుళం జిల్లాలో ఎమ్మెల్సీ శ్రీనివాస్ పై ఆరోపణలు అయితే కరెక్ట్ కాదని తన తల్లి అయితే చెప్తున్న పరిస్థితి. మరోపక్క ఎవరైతే సతీమణి దాదాపుగా ముప్పై సంవత్సరాలు పెళ్ళయి తనతో జీవనం సాగిస్తున్న ఆ వాణి కూడా సరైన పరిస్థితులు లేదు. ఆవిడ ఖచ్చితంగా మద్యం సేవించి తన మా కుమారుడిని శ్రీనివాసుని ఆత్మహత్య కూడా ప్రయత్నాలు అయితే చేశారని కూడా గత చాలాసార్లు అయితే ప్రయత్నాలు చేశారని కూడా తల్లి అయితే రోదన అయితే అతీతంగా ఉందని చెప్పొచ్చు.